నమస్కారం. CLF రెగ్యులర్ మీటింగ్ ఎంట్రీ చేస్తున్నాం. లోన్ రిక్వెస్ట్ చేసాం. ఇప్పుడు ట్రాన్సాక్షన్స్ చేస్తున్నాం. ట్రాన్సాక్షన్ క్లిక్ చేద్దాం. ట్రాన్సాక్షన్స్లో first cash in hand, cash in bank కనిపిస్తాయి. అవి మనం కట్ ఆఫ్లో ఎంట్రీ చేసినవి. బ్యాక్ వెళ్ళవచ్చు. హోమ్ పేజీ వెళ్ళడానికి ఇక్కడ నుండి వెళ్ళవచ్చు. ట్రాన్సాక్షన్ పేజీలో రిసిప్ట్స్ క్లిక్ చేసి సిఎల్ఎఫ్కి ఎక్కడెక్కడ నుండి రిసిప్ట్స్ వచ్చాయో యాడ్ చేయవచ్చు. పేమెంట్స్, ఖర్చులు ఎక్కడ చేశాము చేయాలి. పేమెంట్స్ పైన క్లిక్ చేసి ఎంట్రీ చేయాలి. కాంట్రా ఎంట్రీ చేయాలి. జర్నల్ వౌచర్, బీఆర్ఎస్ ఎంట్రీ చేయాలి. క్యాష్ బ్యాంక్, ఏ ఏ ఎంట్రీ క్యాష్ చేశాము, ఏ ఏ ఎంట్రీ బ్యాంక్ చేశాము చూడవచ్చు. లాస్ట్లో ఉంటుంది సెటిల్మెంట్ బటన్. మీరు వివో సెటిల్మెంట్ ఇక్కడ నుండి చేయవచ్చు. వివో అన్మ్యాప్ చేసినప్పుడు ఇక్కడ నుండి సెటిల్మెంట్ చేయవచ్చు.